Harihara veeramallu చిత్రం ఘన విజయం సాధించాలని కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గ నాయకులు పూజలు నిర్వహించారు. హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం మోపిదేవిలోని శ్రీ వల్లీదేవ సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానంలో వెంకట్రామ్ ఆధ్వర్యంలో janasena పార్టీ నాయకులు చిరంజీవి, pawankalyan అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు.
చూడండి చూడండి ఒకసారి బాబు చూడండి, వస్తున్నాడులే,
కానుకలు ముడుపులు ఉండిలో వేసుకోవలెను. దొంగలు ఉన్నారు జాగ్రత్త. డబ్బులు, బంగారు, వెండి వస్తువులు ఉండిలో వేసుకునే భద్రత వహించుకోవలెను.
ఒకసారి చూడండి ఒకసారి.
వహించుకోవలెను.
ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విడుదలవుతున్నటువంటి హరిహర వీరమల్లు సినిమా పవన్ pawankalyan గారు నటించినటువంటి ఈ హరిహర వీరమల్లు విజయవంతం చేకూరాలని ఈరోజు ఇక్కడ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ప్రార్థించడం.
భక్తుల విజ్ఞప్తి. పిల్లలు దగ్గర ఉన్నారా లేదా ఉండి భద్రత వహించుకోండి. దేవస్థానం వారి పిల్లలు పక్కన ఉన్నారా లేదా
ఎందుకంటే చాలా కాలం తర్వాత pawankalyan గారి మూవీ రిలీజ్ అవుతుంది. ఎప్పుడెప్పుడు ఆ సినిమా రిలీజ్ అవుద్దా అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అభిమానులు కానీ సామా అందరూ కూడా ఈరోజు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. అటువంటిది ఈరోజు విజయవంతం చేకూరి మంచి పేరు తీసుకురావాలి.
దేవస్థానానికి వచ్చినటువంటి భక్తులు ఆలయ ప్రాంగణంలో డబ్బులు నిర్వాహకుల
pawankalyan గారు ఈ రోజున మూడున్నర సంవత్సరాల తర్వాత విడుదలవుతున్నటువంటి సినిమా.
డబ్బులు డబ్బులు పాటించి డబ్బులు వేసుకోవలెను.
ఎందుకంటే ఆయన మనందరికీ కూడా తెలుసు, రాజకీయంలో ఈరోజు ప్రజల కోసం నిరంతరం ప్రజల కోసం పోరాటం చేస్తూ ఈరోజు అనేక విషయాలుగా వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి ఈ రోజున మళ్ళీ కొద్దిగా సమయాన్ని కేటాయించుకుని ప్రతిరోజు ఒక రెండు గంటలు మళ్ళీ సినిమాని పూర్తి చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు.
కొబ్బరికాయలు దేవస్థానం పట్టుకోవలెను. పట్టుకోవలెను. స్వామివారికి సమర్పించే కానుకలు ముడుపులు హుండీలో వేసుకోవలెను. దొంగలు ఉన్నారు జాగ్రత్త. డబ్బులు, బంగారు, వెండి వస్తువులు ఏ వస్తువులు ఉంటే భద్రత వహించుకోవాలి.
ఈ ఈ సినిమా మంచి విజయం చేకూర్చాలని, భగవంతుడి యొక్క ఆశీస్సులు దీనికి ఉండాలని చెప్పి ఈ రోజున ఇక్కడ ప్రార్థించడం జరిగింది.
భక్తుల విజ్ఞప్తి. పిల్లలు దగ్గర ఉన్నారా లేదా ఉండిలో పిల్లలు తప్పిపోయి దేవస్థానం వారి ప్రార్థన వహించుకుంటున్నారు.
అదేవిధంగా రేపు సాయంకాలం చిరంజీవి pawankalyan గారి అభిమాన సంఘం కూడా బైక్ ర్యాలీ కూడా అవనిగడ్డ నుంచి చల్లపల్లి వరకు ఏర్పాటు చేయడం జరిగింది.
పిల్లలు పక్కన ఉన్నారా లేదా